నా వద్దు అమ్మ వద్దు, నా వద్దు అమ్మ వద్దు.
నా ఎరగాల మాట అమ్మ ఎవరు ఆలోచించారు అమ్మో, ఎవరు ఆలోచించారు అమ్మో.
అయ్యో అయ్యో
అబ్బా
ఎవరు
నా ఎరగాల మాట అమ్మ ఎవరు ఆలోచించారు అమ్మో, ఎవరు ఆలోచించారు అమ్మా. అయ్యో
ఎవరు
జలవలై వచ్చింది అమ్మో, జలవలై వచ్చిందో అమ్మా. బాబా నా ముగ్గురు దేవుడు అమ్మా ముందుగానే పిలిచిందో అమ్మో, ముందుగానే పిలిచిందో అమ్మా. అయ్యో అమ్మ రాణి గారు ఎరిగిలి మాటన్న కానించి కూడా
దేవేసినట్టుందమ్మా.
కడుపులో దేవేసినట్టుందమ్మా. అంటే అమ్మ రాణి గారు అయ్యో దాసీర దాసీరా ఓ దాసీరా రాము ఓ తల్లిలా రామ్మ ఓయమ్మ. ఎరుకుల చేయడము ఎరుకుల చేయడము
ఆయన.
ఎవరాటున్నారు ఎవరాటున్నారు. అమ్మ ఎరుకలు చెందిన మాటనే కానించి కడుపులో తిప్పేస్తుందంటే సందగడపమ్మ రావరాజు గారు పాప బంగాళదుంప కూర ఏడు వేడిగా పొయ్యి మీద దింపి చేసేసాడు. సరిగ్గా కానీ ఏమన్నా వాతో కానీ ఏమన్నా తేడా చేసిందేమో చూడు తల్లి కడుపులోని, దానివల్ల కాదా?
దానివల్ల కూడా కాదమ్మా,
లేదా పొరోటా తెప్పించాడు పాపం, పొరోటా ఏమైనా తేడా చేసిందంటవా?
దానివల్ల కూడా కాదు
వేడి చేసింది కదా, తేడా చేసిందంటవా?
కాదమ్మా.
కాదా?
ఎరుకల మాట నాకు
ఎరుకలు మాటన్న కానించినే అయితే ఎరుకలు ఏం చేశారన్నమాట.
దేవేసి ఎరుకలు
అమ్మ ఎరుకలు నాటారమ్మా. రాజు లేరు రతికెళ్ళేరు రామమ్మ తెలుగు రాజు అడలక రాజు లేరు రాజు లేరు రాజు లేరు రతికెళ్ళేరు రావే చెల్లి రాజు అడలక నా రాజు లేరు నా రాజు లేరు నా రాజులు లేరు, రాజుగారు లేరు, రాజు చెల్లి రాజు వాడలకు నిన్ను రమ్మారి, ఏ నిన్ను రమ్మారి, నీ నిన్ను రమ్మన్నారు నా పేరు రావే చెల్లి రాజు వాడలక. నడబాయి ఏ నడబాయి నా నడబాయి మా తెలబాయింది నిన్ను రమ్మన్నారు నన్ను పంపేరు. నా రాజులు లేరు, నా రాజులు లేరు, నా రాజులు లేరు, రాజులు లేరు, రావేశ్వరులు రాజు వాడలక. ఏ రాజులు లేరా, ఏ రాజులు లేరు, నా రాజులు నా రాజులు లేరు, రాజులు లేరు, రావేశ్వరులు రాజు వాడలక. అమ్మా ఎరుకులు నాచారమ్మా, నువ్వెవరైనా రాసు వాళ్ళకి రాగలవా రాలేవా తల్లి?
అమ్మా దాసి కదలారా, మీరు ఆస్తి వల్ల కట్టారా బాబా?
ఓయ్ అవునే తల్లి, రావలే తల్లి, రావలే తల్లి.
మీరు ఆస్తి వాళ్ళకి రాని రానమ్మా, రానన్నారు కదే.
రానన్న కారణాలు ఏంటి?
అవి మా మొండలన్నీ కావాలి మీకు.
అయ్యా మరి కావాలి, మా రాణిగారు చెప్పాలి కదా మరి.
మొన్న మొన్న అన్నాడు, మొండ్రాకి ఏమన్నా కనపడుతుంది నీకు?
ఏటో లేముండ్రకమంటారా? ఏమి మోకాల కాపాడట్లేదు నా కళ
మా ఓడిది మొఖం కల కనపడిపోతుంది.
వారే. అమ్మా దాసి కదలారా, ఓరమ్మాయి బాబా రాను రాను.
ఓహే ఓరమ్మాయి బాబా నేను రాను తల్లు,
ఓరమ్మాయి బాబా నేను రాను.
ఓరమ్మాయి బాబా నేను రాను తల్లు.
నేను సవాడిలా మరి రాజులు
ఆ రాజులు ఉంటారమ్మా, నాకు భయమమ్ము,
మరి కోతులు
నాకు భయం తల్లు, నాకు భయం తల్లు, నాకు భయం తల్లు.
అయ్యయ్య పాములు మరి ఏ పులి ఓరమ్మాయి బాబా రాను.
ఓరమ్మాయి బాబా రాను రాను తల్లు,
ఓరమ్మాయి బాబా నేను రాను.
ఓరమ్మాయి బాబా నేను రాను తల్లు.
నేను సవాడిలా మరి ఏ పులి
ఆ ఏబులు ఉన్నాయమ్మా, నాకు భయమమ్మా, నాకు భయం తల్లు, నాకు భయం తల్లు, నాకు భయం తల్లు,
ఏ ఏనుగులు ఏ కొండ పుట్టతో ఆ ఎలుగు బంటలతో ఏ ఒంటెలతో ఓరమ్మాయి బాబా రాను రాను తల్లా.
నాకు భయం తల్లు. ఓరమ్మాయి బాబా నేను రాను తల్లు,
ఓరమ్మాయి బాబా నేను రాను తల్లా.
ఓరమ్మాయి బాబా నేను రాను తల్లు.
అమ్మా దాసి గంధులారా, అమ్మా మీ రాసుడులో రాజుంటారమ్మా.
ఓయ్ రాజులున్న చోటకి రానంటావా?
రాని తల్లి, మీ రాసుడులో ఏపులుంటాయి అసలు ఎలనే బాబా అసలు దరిదాపులో కాదు.
ఏపులు ఉన్న చోటకి అసలు అలాగే
అమ్మ ఎరకలాంచాని ఎలాగదనమును మా రాష్ట్రం కావాలి తల్లి, వస్తావా తల్లి? అమ్మ రావమ్మ చెల్లూరు రాసవాడలకమ్ము ఎవరు మేళకమ్మ నా రాసవాడలకమ్మ నిన్ను రమ్మ నారే తొలగండు పంపేరు చెల్లి. డీజే నా రావమ్మ చెల్లూరు రాసవాడలకమ్మ ఎవరు మేళకమ్మ రాసవాడలకమ్మ నిన్ను రమ్మ నారే నన్ను పంపేరు చెల్లి.
నా జగమ్మ మేడయ్యే ఉంది చిగుల మేడ వయ్యారి మేడమ్మ మా రామరాజు కట్టేడమ్మ ఇంటికి మేడయమ్మ.
నిన్న రమ్మన్నారా
ఏ రమమ్మ చెల్లెలు రావరాజు మేడమ్మ ఒక్కసారి రావే మేడ చూడవమ్మ నిన్ను రమ్మన్నారే నన్ను పంపే చెల్లె.
ఆయన రమ్మన్నారే.
ఓ లౌడుగా చెల్లెలు లౌడతారా లౌడతారా. రమమ్మ చెల్లెలు రజావాడగా రౌడు మేడగా
నీ అమ్మ దొంగ, అమ్మ దొంగ,
హాయ్.
నీ అమ్మ రబ్బర్ మోకందాన, ప్లాస్టిక్ మోకందాన, చంపేస్తాను ఇవాళ తిన్నే. నీ అమ్మ పొడిదానా, నీ అమ్మ రబ్బర్ మోకందాన, ప్లాస్టిక్ మోకందాన, గోయలు మోకందాన, నీ అమ్మ నన్ను ఒకటే
ఒరే వంద ఎక్కడ వచ్చిందిరా బాబు రే.
వేళ బుర్ర మొదలు కూడా.
ఏ తలది.
నీ అమ్మ పోటీదానా.
మావయ్య మావయ్య ఏమండి మామయ్య గారు?
రే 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 ఒరే సన్నాసి ఎక్కడ పడితే అక్కడ గోక్కోకరే. ఎవరున్నాడు పోయాడు బాబు, సౌండ్ ఎక్కమంటుంది. ఒరే బాబు ఎక్కడ పడితే అక్కడ గోక్కోకరా. రే రే అదేం పడురా.
మావయ్య ఏమండి మామయ్య గారు? మావయ్య మావయ్య నన్ను కొట్టకరా తిట్టకరా మామ సుబ్బల మామ.
ఏ అట్లా
ఓహోయ్
మావయ్య మావయ్య నీ మీద ప్రేమ తగ్గదురా మామ సుబ్బల మామ.
మామ చెప్పుల మామ నీ మీద మోజ తగ్గదరా మామ చెప్పుల మామ.
కొట్టకరా తిట్టకరా మామ సుబ్బల మామ, నీ మీద ప్రేమ తగ్గదురా మామ సుబ్బల మామ.
నా తొట్టగరా తొడగరా మామ చెప్పుల మామ నీ మీద ప్రేమ తగ్గదరా మామ చెప్పుల మామ.
నేను కొడతానా? నేను తిడతానా? నేను కొరికేస్తాను కొరికే. ఏ కొట్టలే తిట్టలే పిల్ల మదన పిల్ల, నీ మీద మోజు తగ్గదులే పిల్ల మదన పిల్ల. వై కొట్టలే తిట్టలే పిల్ల మదన పిల్ల, నీ మీద మోజు తగ్గదులే పిల్ల మదన పిల్ల. నీ అమ్మాయిలా పేస్ట్ మొఖం దాన్ని గోజు మొఖం దాన్ని.
బాగా బాగా ఏ తిట్టిన ఏమవుతా అసలా?
మీ ఆవిడ తిడుతుందిరా, తిట్టినా ఏమవుదా? ఒరే మొన్న మన వీరబాబు కూడా అలా ఉంది తిట్టాడని మొన్న కొట్టేయాడు.
ఓయ్ ఏం చేసాడు? కొట్టాడా?
ఈ సాంబార్ పోయలేదు.
కొడితే కొట్టాడు రే. మా శేఖర్ కూడా ఏమన్నాడు తెలుసా? తొమ్మిది బిందెలు నీళ్ళు అభిషేకం చేయించుకోమన్నాడు ఆయన్ని.
సరిపో
ఒరే మొత్తం పోతా నీకు. నాకు తొమ్మిది, తొమ్మిది, తొమ్మిది. అందరికి ఫోన్ చేస్తావా? ఆడికి అవసరం లేదు.
ఆడికి డమ్మేది.
రే పోలే కానీ గొడవ చూడరా
ఏ వీధుల్లో తిరుగుతుంటే మన ఇంటికాడ పిల్లలు గోలెట్టేస్తున్నారే.
మావయ్య ఏమంటున్నాడు?
మన పెద్దోడు అంటున్నాడు, మన పెద్దోడు అమ్మా పాలు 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 పాలు.
పెద్దోడు తిరుమల గోలికి అంతేనా?
మన చిన్నోడు అంటున్నాడు నాన్న పెళ్ళి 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 పెళ్ళి.
చిన్నోడు మావయ్య
అన్నా సరే ఏమో ఎత్తిపోతారా బాబు.
మావయ్య పిల్లోడు పాలన్నాడు కదా, పాలంటే పెద్దది ఏమని చెప్పు.
బాయ్ పాలన్నాడు. ఏముంది మేముంది?
ఇంటికాడ మీ అమ్మ ఉందా? గదిలో గిర్రా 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 తిరుగుతుంది కదా, ఒకసారి కేకేసి చాలు మన గొడవ పోతుంది.
గిర్రా గిర్రా తిరుగుతుంది.
అవో అవో ఒరే మీ అమ్మ పోతుందా?
రే రే నీకంట కొడుకున్నాను కొట్టేస్తావా?
ఓ నీ అమ్మ ఎంత కోపం వచ్చిందిరా బాబా. కొట్టేస్తావా? ఎల్రా నన్ను కొట్టేస్తావా?
రే చేయకు రే, కేసీ చేస్తా నీ మీద.
యారా
రే నిద్ర మొక్కమా.
ఒరే నాడు కొట్టేస్తుంది కదా చేతి నా మీద.
రే ఎల్రా
నాతో పెట్టుకుంటే మామూలు ఉండదు రే.
రే ఎల్రా.
యారా
రే సన్నాసి మా వాడు ఏదో
ఎల్రా పిల్ల సార్ ఎల్రా. ఇది వాళ్ళు ఎవరి ఎల్రా ఎవరి
ఒరే కేసీ చేస్తా నీ మీద అది.
నా మీద కేసు
రే ఇప్పుడు పది మందిలో సరదాగా ఎలాగొచ్చింది, అమ్మ పిల్ల ఇలా రా అని ఇలా చెయ్యట్టుకుంటే తప్పది.
ఏమని
మీ మీద కూడా పెట్టేసి వస్తుంది.
యారా యారా
ఓయ్ అలా పట్టుకోకూడదు.
ఏ ఇక్కడ కూర్చోగలగండి.
రే
ఒరే
ఓయ్
ఎప్పుడు చిన్నప్పుడు కాబట్టి ఇలా చెయ్యట్టుకున్నాను.
అయ్యా రావట్లేదు అమ్మా, లేదు కూర్చో, దాన్ని పక్కన కూర్చోదా,
అలా పట్టుకోకూడదు, కేసీ చేస్తాను ఎవరి మీద ఉన్నాను
చిన్నప్పటి నుంచి మేము బోల్ సంపాదించి తీసుకెళ్తున్నావురా.
రావట్లేదు. ఇలా వచ్చి ఇలా వచ్చి
తీసుకెళ్తా.
రే నా పక్కన ఉంటదిరా,
ఇలా వచ్చి ఇటుక మీద కూర్చొని, ఇటుక మీద
ఏముంటది?
అంటే పక్కన తిరుగుతుంది.
అక్కడ కనబా.
పట్టుకోకూడదు అలా కూడా.
ఏ
కేసీ చేస్తాను మీ ఇద్దరి మీద.
ఒరే
నీ మీద ముందే చేస్తాను రా.
యాని యాడ అంతగా చేయటం నీకా?
వీడి మీద కేసీ చేస్తానమ్మా.
ఒరే
రే పోలే కానీ వద్దులేరా బాబు, ఇంకా
వీడి మీద ఏం కేసీ చేస్తాను తెలిసింది?
ఏమని ఆడతావా?
ఏమని ఎడతా
మా యావని గట్టిగా పట్టుకున్నాడని.
బాబోయ్ మీ ఆవిడ అట్టుకుని
పోరే పోరేడింది ఎల్రా.
రే వెళ్ళరా. రే పాపం ఇక్కడ అమాయకుడు మీ ఆవిడ అట్టుకుని కేసు
ఒరే
ఓ కానీ చూడకుండా చీరలాగా చేస్తాను రే.
పెడతావా? వీడు ఎవడరా బాబు?
మీ ఆవిడ చిన్నప్పటి నుంచి చెల్లికని చూసుకుంటాను మీ ఆవిడని బాగానే.
పోలీసు అయితే బామ్మ జరపండి.
ఒరే ఇలా అన్నీ నడపడమంటావు నువ్వు.
బామ్మదే బామ్మదే నీ ఎక్కడ మాట్లాడాలి
ఈ వాడుతున్నాడు మా ఇద్దరు మాట్లాడతావా?
రే. ఈ వయసులో మేము పోతుంది నీ అమ్మ.
వచ్చాడు పాలు గొలుగు మీ అమ్మనేనా?
మరి మా అమ్మ మరి కత్తి పోసి
వచ్చాడు పాలు మర కాసి డబ్బాల పోసి గూట్లో పెట్టారు కదా ఏమన్నా మీ అమ్మని గొంతుకి.
గుడ్లో పెట్టి పోలా మా కొల్లంగా తాగేసాం.
ఏ తామర గొలిగే పాలుగా గొలుగు తేడా గుంజుకే
అమ్మ గ్రామ దగ్గర గుడికి వెళ్ళొచ్చామే.
గ్రామదేవత
ఓ
అది ఎక్కడ ఉందిరా గుడి?
ఏమో వాళ్ళందరూ వచ్చే గ్రామ గుడికి ఆ రోజు దర్శనం లేదమ్మా అక్కడికి.
గ్రామదేవత కూడా
ఒరేయ్, మీ ఆవిడ తీసుకెళ్ళవా?
ఆడవాళ్ళు దర్శనం లేదా?
ఏమ్మా ఎవరు రాకూడదన్న అక్కడికి.
ఒరేయ్, మన లవరాజు ఉన్నాడు, గుళ్ళోకి వెళ్ళి వచ్చాడు.
ఓయ్
అలా ఆవిడ నిద్ర వెళ్ళారు ఇక్కడికనే.
ఓహో ఆడవాళ్ళు తీసుకెళ్ళడానికి లేదన్నమ్మా ఇక్కడ.
ఎరా మరి లవరాజు ఆవిడ తీసుకుని వెళ్ళాడు.
ఓన్లీ మొగోళ్ళకని దర్శనం ఇక్కడ. ఏ గుడికి వెళ్ళారో మరి? మా గ్రామదేవత గుడి ఇవిడి ఊరు చివర ఉంటుందండి.
ఎక్కడా?
ఊరు చివర.
కొత్త కట్టేరా.
ఊరు చూడ మన